హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో మా పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పి బేసన్ లడ్డు ప్రిపేర్ చేశాను. బేసన్ లడ్డూనే బందర్ లడ్డు అని కూడా అంటారు. ఫాస్ట్గా అయ్యే స్వీట్ టేస్ట్గా ఉండాలి అంటే ఏ స్వీట్ ఉంటుంది అని యూట్యూబ్లో సెర్చ్ చేసి నేను ఈ లడ్డుని ప్రిపేర్ చేశాను. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఇందులో బెల్లం యాడ్ చేశాను, షుగర్ ఏమి యాడ్ చేయలేదు. ప్రతిసారి షుగర్ అంటే బాగా జలుబు చేస్తుంది కదా అని బెల్లమే యూజ్ చేసి చేశాను. ఒక కప్పు శనగపిండికి కొంచెం ఆయిల్ యాడ్ చేసి వేపాలి. వేపేటప్పుడు మనకి మంచి స్మెల్ వస్తుంది, అలాగే కలర్ కూడా మారుతుంది. ఇది రెడీ అయింది అని ఎలా తెలుస్తుంది అంటే ఒక టిప్ ఉంది. అది జావగా ఉన్నప్పుడు కొన్ని వాటర్ తీసుకుని ప్యాన్లో చల్లినప్పుడు కొంచెం సౌండ్ వస్తుంది, అప్పుడు రెడీ అయిపోయినట్టే. చల్లారబెట్టుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న బెల్లం తురుముని యాడ్ చేసి ఇట్లా బాల్స్లా చేసుకుని మనం తినేయడమే. మా జున్ను అయితే అవి కంప్లీట్ కాకముందే అడుగుతున్నాడు, వచ్చి తీసుకొని వెళ్ళాడు తినడానికి. ఇంతకీ మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.